Hi, supreme court ఒక నిర్ణయం తీసుకుంది. అదేంటి అంటే ఏ లోయర్ కోర్టు కానీ ఏ సర్వే అధికారులు కానీ ఈ మసీదు మందిర నిర్మాణానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవద్దు, వాటి మీద తీర్పులు ఇవ్వద్దు, ఆ సర్వేకి ఆదేశించొద్దు, వీళ్ళు సర్వేలు చేయకూడదు ఇప్పటి నుంచి. ఎందుకంటే ఆల్రెడీ సుప్రీంకోర్టు అధీనంలో మధుర కాశీ విషయాలు పరిశీలనలో ఉన్నాయి మా అధీనంలో, కాబట్టి ఇంకెవరు వాటి మీద ప్రతిస్పందించకూడదు, చర్యలు తీసుకోకూడదు అని చెప్పేసి ఆదేశించింది. సో కాకపోతే ఇక్కడ ఏమనిపిస్తుంది, ఈ దీనికి ముఖ్య కారణం ఏంటంటే ప్రార్థనా స్థలాల చట్టం నైన్టీన్ నైంటీ వన్ దాని మీద విచారణ జరుగుతూ ఉంది. ఒక ఆరు కేసులు కోర్టులో ఉన్నాయి. మరి సుప్రీంకోర్టు ప్రతిస్పందించడం కారణం ఏంటంటే మొన్నటికి మొన్న జరిగిన సంబల్ నిర్వాకమే అర్థమవుతా ఉంది. దానివల్ల సుప్రీంకోర్టు ప్రతిస్పందించింది, అది welcome చేయదగ్గ అంశమే. కాకపోతే ఏమైంది అంటే నైన్టీన్ నైంటీ వన్లో పివి నరసింహారావు గవర్నమెంట్ అయితే ప్రార్థనా స్థలాల చట్టం తెచ్చి nineteen forty seven August fifteenth వరకు ఉన్నటువంటి స్థితిని యథాస్థితంగా కొనసాగించాలి, యథాస్థితిగా కొనసాగించాలి, అంతేగాని వాటి మీద ఎలాంటి మళ్ళీ మసీదులు అక్కడ గుళ్ళు ఉన్నాయి అనే చర్చ ఇంక ఉండకూడదు, ఆ విషయం అక్కడితో క్లోజ్ చేయండి అని చెప్పింది. అలాగే అయోధ్యను మాత్రం ఎగ్జామ్ చేసింది కాబట్టి అయోధ్య అనేది మళ్ళీ రామ మందిరంగా, అక్కడ ఉన్న మస్జిద్ బాబ్రీ మస్జిద్ రామ మందిరంగా మార్చుకోవడం జరిగింది. సో ఓవరాల్గా ఎక్సెప్ట్ బాబ్రీ మస్జిద్ తప్ప మిగతా విషయాలలో ఇంటర్వెన్షన్ ఉండదు, ఇంటర్వ్యూలు కాకూడదు అని చెప్పేసి ఆ చట్టాన్ని తెచ్చింది. మరి సుప్రీంకోర్టు కూడా ఏం చేసిందంటే ఆ విషయాన్ని పక్కకు పెట్టి రెండు వేల ఇరవై మూడులో మరి జ్ఞానవాపి మసీదు సర్వేకి పరిశీలనకి సర్వేకి అవకాశం ఇచ్చింది. అక్కడ హైకోర్టు అది ఇచ్చిన తీర్పుని స్టే ఇయ్యమని అడిగినప్పుడు కూడా కోర్టు ఏం చెప్పిందంటే ఆ చట్టం ద్వారా దీన్ని ఏమి కాపాడాల్సిన అవసరం లేదు, సో డెఫినెట్గా సర్వే చేసుకోండి అని చెప్పింది. మరి రెండు వేల ఇరవై మూడులో నైన్టీన్ నైంటీ వన్ ఆ ప్రార్థనా స్థల చట్టాన్ని మరి సుప్రీంకోర్టు ఎందుకు అక్కడ యాక్సెప్ట్ చేయలేదు, మరి ఇప్పుడు మళ్ళీ ఎందుకు దాన్ని కన్సిడర్, అది వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఓవరాల్గా చూస్తానైతే కొంత ప్రశాంతత నెలకొంటుందని అనిపిస్తూ ఉంది. Let us wait and watch and see. Thank you very much.